అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. December 23. వారు వెళ్ళనక్కరలేదు, మీరే వారికి భోజనం పెట్టుడి. మత్తయి సువార్త 14:16. మనము యేసుక్రీస్తు ప్రభును మన సొంత రక్షకునిగా స్వీకరించుతామని యథార్థముగా నమ్మకముగా చెప్పగలిగిన యెడల మన చుట్టూ ఆకలిగొనిన ప్రజలకు ఆత్మీయమైన ఆహారమును ఇవ్వగలిగి ఉండవలెను. మనం ఎక్కడ నివసించినను, ఏ గ్రామంలోనైనను, ఏ పట్టణంలోనైనను మన ఇరుగు పొరుగు వారు ఎంతోమంది ఆకలిగొని ఉండి అవమానకరమైన కార్యములు చేయుచు చీకటిలో జీవించుచు ఓడిపోయిన జీవితములను జీవించుచున్నారు. మనకందరికీ ప్రభు యొక్క ఆజ్ఞమనగా మీరే వారికి భోజనం పెట్టుడి. మనము జీవాహారమును మన ప్రభువైన యేసుక్రీస్తు నుండి పొందిన వారమైతే ఆకలి గొని ఉన్న వారికి, దప్పిగొనిన వారికి ఆ ఆహారమును పెట్టగలము. మనం ఇచ్చింది వారు స్వీకరించకపోయినను మనకు కలిగి ఉన్న దానిని ఇచ్చుట ఎంతో ఆధిక్యత. శిష్యులు జనసమూహమును చూచి తమ పేదరికమును ఒప్పుకొని ఇట్లు చెప్పిరి, ఇక్కడ మన యొద్ద 5 రొట్టెలను 2 చేపలను తప్ప మరేమీ లేవు. అది కేవలం మన ఆత్మీయ నిజస్థితిని గ్రహించి మన దారిద్ర్యమును ఒప్పుకొని యెడల ఇతరుల ఆకలిని తీర్చగలం. మన దగ్గర ఇచ్చుటకు విస్తారంగా ఉన్నదని మనం అనుకునే యెడల ఇతరుల ఆకలిని, నిస్సహాయతను మనం తృప్తిపరచలేము. ప్రభు కొరకు వాడబడము. శిష్యులు తమ దారిద్ర్యమును ఒప్పుకొనినప్పుడు ప్రభు వారితో ఇలాగ చెప్పెను, వాటిని నా యొద్దకు తెండి. మనం ఇక్కడ నేర్చుకోవలసిన పాఠం ఉంది. మన దగ్గర కొంచెం ఉన్నప్పటికీ మనకు కలిగిన దానిని విశ్వాసముతో ప్రభువైన యేసుక్రీస్తు యొక్క పాదముల చెంతకు తీసుకొని రావాలను. ఆయనతో ఇట్లు చెప్పవలను, ప్రభువా, నేను బలహీనునైనను వట్టివాడనైనను నాకున్న సమస్తమును నీ దగ్గరకు తీసుకుని వస్తిని. ఏ విధంగా చెప్పవలనో ఎలాగునో చెప్పవలనో నాకు తెలియదు, కానీ ప్రభువా, నన్ను నీ కొరకు సంపూర్ణముగా వాడుకునుము. అదే రీతిగా నీ దగ్గర ఉన్న డబ్బును, సమయమును, బలమును ప్రభునకు ఇచ్చుటకు సంకోచించకుము. దానిని వాడుకున్న పద్ధతి దేవునికి తెలియను. కానీ మనకున్నవి మనము మన కొరకు వాడుకునదలిచినప్పుడు మనకు ఎంత వచ్చినప్పటికీ తృప్తి చెందము. మనము మన స్వంత జ్ఞానము, తెలివి కొరకు వాడుకున్నట్టుకు ప్రయత్నిస్తున్నాము గనుక తప్పిపోదుము. మనకున్నవన్నీ ప్రభు దగ్గరకు తీసుకొని రావాలి. ఇక్కడ కొన్ని రొట్టెలు, కొన్ని చేపలు ఉన్నవి. అయితే ప్రభు వాటిని ఆశీర్వదించి అనేక మందికి పంచి వాటిని రుచికరంగా చేశాను.
అదే రీతిగా మన ప్రయాసలపై దేవుని ఆశీర్వాదములను కోరుకునేలా అది కార్యం చేయను. కొన్నిసార్లు ఏం చెప్పవాలనో మనకు తెలియదు. మనం ప్రజలతో ఈ రీతిగా మాట్లాడుటకు భయపడదాము. వారు నన్ను నమ్మరు, ఎందుకనగా నేను సరిగా మాట్లాడలేను, నాకు జ్ఞానం లేదు, నాకేమీ తెలియదు. కానీ జ్ఞాపకం ఉంచుకొనుము, నీ విరిగి నలిగిన మాటలను దేవుడు ఆశీర్వదించును. ఈ విరిగి నలిగిన మాటలు ఇతరులను ఎట్లా ఒప్పించును? కానీ విరిగి నలిగిన ప్రతి మాట వెనుక శక్తి కలదు. నాకు ఆ అనుభవం కలదు. ఈ విరిగిన మాటలు ఎలాగున ఫలాని ఫలాని వారిని ఒప్పించును. అయితే ప్రతి ఒక్క మాట కొందరికి ఆశీర్వాదకరంగా ఉండును. ప్రభువు రొట్టెలను దీవించినప్పుడు తప్పక ఆయన మనం మాట్లాడు మాటలను కూడా దీవించును. ఇది ప్రతి పరిస్థితిలోనూ సత్యమైనది. మన ఇరుగు పొరుగు వారు, మనతో పనిచేయువారు మన ద్వారా ఆశీర్వదించబడవలనని మనం అనుకునేలా మన ప్రభుతో ఇట్లు చెప్పుటకు భయపడని వారముగా ఉండవలెను. ప్రభువా, నా నాలుకను ముట్టుము మరియు నీ నామమున మాట్లాడు ప్రతి మాటను ఆశీర్వదించుము. దుఃఖములో బాధలో ఉన్న వారిని దేవుని వర్తమానం అవసరం. ఆయనతో సహపనివాడుగా ఉండుటకు నీవు ఇష్టపడినేలా దేవుడు నిన్ను వాడుకొనును. Praise the Lord.